ఇప్పుడు కొట్టండి.
రండి.
ఈరోజు ఈ కార్యక్రమంలో ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, ఆశయాలు, అలాగే జనసేన పార్టీ యొక్క లక్ష్యాన్ని నమ్మి ఈరోజు మన కార్పొరేటర్ గారు 11వ వార్డుకి గోయి జయగంగ గారు, అలాగే గోయి సత్యనారాయణ గారు, వాళ్ళతో పాటు సుమారుగా ఒక 200 మంది వాళ్ళ అనుచరులు అందరూ కూడా ఈరోజు మా జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం, వాళ్ళందరినీ కూడా మేము ఆహ్వానిస్తూ వాళ్ళు కూడా మాతో పాటు ఏదైతే క్షేత్రస్థాయిలో ఎప్పటి నుంచో మన జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ కూడా ఒక పోరాట పటిమతో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో 100% స్ట్రైక్ రేట్తో మీ అందరం కూడా గెలిచి ఈరోజు ముందుకు వెళ్తున్నాం. మాతో పాటు కూడా మీరు అలాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొని ప్రజలు మెచ్చేటట్టు మన అందరం కూడా ముందుకు వెళ్ళాలని మీ అందరినీ కూడా కోరుతున్నాం. మనకి గత ప్రభుత్వంలో చూస్తే చాలా విధ్వంసకర పనులన్నీ చేసుకుంటూ వెళ్తే ఈరోజు మనం వికాసం వైపు ముందుకు వెళ్తున్నాం. మన అందరం కూడా కలిసి గతంలో అనేక కార్యక్రమాలు చేసాం. మేము ధాన్యం కొనుగోలు దగ్గర కూడా ఆ రోజున కార్యక్రమాలు, ధాన్యం కొనుగోలు రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ రోజు మోచర్ అని, అలాగే సంచుల దగ్గర కానీ, ట్రాన్స్పోర్ట్ గురించి కానీ చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ రోజు మనం ఆ రోజు ఆ ప్రభుత్వం 1600 కోట్లు బాకీలు పెట్టి వెళ్తే ఈ కూటమి ప్రభుత్వం రాగానే ఆ బాకీలు తీర్చి ఎవరికి కూడా ఏ రైతుకి కూడా ఇబ్బంది లేకుండా ఈరోజు ధాన్యం కొనుగోలు చేస్తున్నాం. అలాగే మనకి 13,326 గ్రామ పంచాయతీల్లో ఒకేసారి ఆ గ్రామ సభలు ఏర్పాటు చేసి ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలన్నింటినీ కూడా తీసుకుని ఒక ప్రయారిటీ ప్రకారం గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసే విధంగా, అలాగే మనకి ఈ కూటమి ప్రభుత్వం రాగానే గతంలో అంటే సర్పంచులకు కూడా ఎక్కడ విలువ లేకుండా ఉండేది. ఈ కూటమి ప్రభుత్వం రాగానే పంచాయతీ నిధుల్ని పంచాయతీలకే ఇచ్చి వాటి ద్వారా ఆ పంచాయతీలను కూడా అభివృద్ధి పదంలో తీసుకువెళ్తూ ఇలాగ అనేక కార్యక్రమాలు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ ప్రక్షాళన పట్ల అంటే చాలా దుస్థితిలోకి చీకటిలోకి వెళ్ళిపోయిన ఈ రాష్ట్రాన్ని వెలుగులోకి తీసుకొచ్చే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా మన అందరం కూడా ముందుకు వెళ్తున్నాం. మనం కూడా మన పార్టీ తరఫున కింద క్షేత్రస్థాయిలో అన్నింటినీ కూడా అంటే మనం ఇక్కడ లా అండ్ ఆర్డర్ అయినా, అలాగే విద్య అయినా, మనకి వైద్యం గురించి, అలాగే ఈ కెనాల్స్ గురించి, రోడ్ల గురించి అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో ఒక ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ మరొకసారి మన కోయి జయగంగ గారికి, అలాగే కోయి సత్యనారాయణ గారికి, ఆయనతో పాటు జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. జై జనసేన.
జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు ఈ గడిచిన ఈ 15-16 నెలల్లో అధికారంలోకి వచ్చాక వారు చేస్తున్నటువంటి పరిపాలనా విధానాలు, ప్రజల పట్ల నిబద్ధత, పరిపాలన ప్రజల యొక్క వారు కడుతున్నటువంటి డబ్బులతో సంక్షేమ అభివృద్ధి మౌలిక వసతులన్నీ కూడా ప్రజలకే చెందాలన్నటువంటి నినాదంతో ప్రయాణం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క విధానాలు నచ్చి మరి గత 10 సంవత్సరాలు వారు చేసినటువంటి ప్రజల పక్షాన నిలబడి ప్రజా సమస్యల పరిష్కారం కోసం చేసినటువంటి తీరుని చూసి మరి సత్యనారాయణ గారు, మరి కార్పొరేటర్ జయగంగ గారు, వారితో పాటు వారి సహచరులు, నాయకులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరీమణులు అందరూ కూడా మరి జనసేన పార్టీలోకి రావడం చాలా సంతోషం, ఆనందం.
ఈ రోజున అవన్నీ గుర్తించి కార్పొరేటర్లుగా ఉన్నటువంటి కొంతమంది ఈ రోజు మా జనసేన పార్టీలో చేరుతున్నారంటే కనుక మరి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, ఆయన పోరాట పటిమ, మేము ఏ పార్టీలో ఉన్న పార్టీ మునిగిపోయే పార్టీని కూడా గెలిపించగలిగేంత సత్తా మా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ఉంది. కాబట్టి ఆయన సిద్ధాంతాల్లో, ఆయన భావజాల్లో ముందుకెళ్తే బాగుంటుందని చెప్పేసి ఈ రోజున వైసీపీ నుంచి మరి గతం నుంచి కూడా వేలాది మంది మా పార్టీలో జాయిన్ అవుతున్నారు.